నియోజకవర్గ పరిధిలోని వార్డు ఎనిమిది కలాసిగూడలో కంటోన్మెంట్ హాస్పిటల్ నుండి ప్రభుత్వ టాయిలెట్ కాంప్లెక్స్ వరకు సీసీ రోడ్డు వేయడానికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ నియోజకవర్గ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నుండి ముప్పై రెండు లక్షల రూపాయలను కేటాయించి ఈరోజు కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు శ్రీమతి బానుక నర్మదా మల్లికార్జున్తో కలిసి పనులను ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధికి నిధులు తీసుకురావడంలో ముందుంటానని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియోజకవర్గ అభివృద్ధికి ఎన్ని నిధులైనా ఇస్తానని చెప్పారని, రాజకీయాలకు అతీతంగా అందరం నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేద్దామని, కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దామని చెప్పారు. ఈ పనుల ప్రారంభోత్సవంలో బోర్డు మాజీ vice president Jayaprakash, Bowenpally market committee మాజీ vice chairman Venugopal Reddy, Bowenpally market committee director Ram, యువజన కాంగ్రెస్ నాయకులు అరవింద్, నాయకులు ప్రేమ్ కిరణ్, ముఖేష్, హయత్ ఖాన్, శ్రీనివాస్, అల్లం ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
సహకరించిన కంటోన్మెంట్ ప్రజలకు ధన్యవాదాలు.
ఎన్ని పార్కులలో ఓపెన్ జిమ్లు వస్తున్నాయన్న మొత్తం కంటోన్మెంట్?
ఇప్పుడు ఈ ప్రస్తుతం అయితే ఈ విడతలో తొమ్మిది పార్కులకు వస్తుంది. దీని తర్వాత ఇంకా ఆల్రెడీ మళ్ళీ మేము పార్కుల గురించి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ కింద ఓవర్ హెడ్ ట్యాంక్స్ గురించి, ఈ పార్కుల గురించి, మన కంటోన్మెంట్లో ఉన్న గ్రేవ్ యార్డ్స్ కూడా డెవలప్మెంట్ గురించి, పెండింగ్లు ఉన్న కమ్యూనిటీ హాల్స్ గురించి, మళ్ళీ కొత్త మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్స్ గురించి కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ స్పెషల్ ఫండ్ కూడా రిక్వెస్ట్ లెటర్ పెట్టడం అయింది. అది కూడా శాంక్షన్ కాగానే కంటోన్మెంట్ వ్యాప్తంగా ఎక్కడ ఏం రిక్వైర్మెంట్ ఉన్నా చేస్తాను. ఎందుకంటే తమరికి అందరికీ తెలుసు, మన కంటోన్మెంట్ బడ్జెట్ తోటి డెవలప్మెంట్ కావాలంటే సాధ్యం కాదు. ఎందుకంటే మొన్ననే సీఓ గారు చెప్పారు, సంవత్సరానికి పదిహేను నుంచి పదహారు కోట్లే కంటోన్మెంట్ నుంచి పనులు చేయగలుగుతాం, మిగతా ఏమైనా పనులు కావాలంటే మా దగ్గర బడ్జెట్ లేదని వారు కూడా స్వయాన చెప్పడం జరిగింది. కావున ఈ పదిహేను పదహారు కోట్లు సంవత్సరం అంటే సరిపోని పరిస్థితి కాబట్టి స్టేట్ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చినప్పుడే పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ అవుతుంది. ప్రజలకు ఏదైతే అవసరాలు ఉందో అవన్నీ అవసరాలు సమస్యలు ఉందో పరిష్కారం కావాలంటే స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ తోటి చేస్తేనే అవుతుంది. కాబట్టి నా శాయశక్తుల ప్రయత్నించి అందరి దగ్గర తీసుకొచ్చి ఈ సమస్య లేని విధంగా చూస్తానని కూడా మాటిస్తున్నాను. ఈరోజు వార్డు ఎయిట్లో కలాసిగూడలో థర్టీ టూ ల్యాక్స్ తోటి ఈ రోడ్ పనులు స్టార్ట్ అవుతుంది. ఇదే కాకుండా వార్డు సెవెన్లో గన్రాక్ పార్క్లో కూడా ఓపెన్ జిమ్ కూడా స్టార్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రెండు కార్యక్రమం కూడా special development fund state government నుంచి తీసుకొచ్చిన ఫండు, దాంతో ఈ పనులైనవి. ఇదే కాకుండా మీ గతంలో కూడా గాంధీనగర్ రోడ్ కావచ్చు, మొత్తం కాన్స్టిట్యుయెన్సీలో ఇంకా చాలా పనులు చేసేది ఉంది. రేపటి నుంచి రోజు ఇనాగ్రేషన్స్ వర్క్లు చేస్తాము. ఈ వర్క్లతో పాటు కూడా నాణ్యత కూడా చెక్ చేస్తున్నాము. కొంతమంది కన్ఫ్యూషన్ అయ్యారు ఫస్ట్ టైం, మరి ఇంత థిక్నెస్ ఉంది, ఇంత థిక్నెస్ అంటే థిక్నెస్ వాళ్ళు ఆరు ఇంచులు పెట్టేది ఆరు ఇంచులే పెడతారు. దాన్ని కూడా విడతల వారీగా బలంగా ఉండడానికి టైం తీసుకొని చేస్తారు. అది కూడా నేను వెళ్ళి చెక్ చేశాను, ఎక్కడ కూడా ఏం లోపం లేకుండా చూసుకుంటాను. నాణ్యత తగ్గితే మాత్రం వాళ్ళ బిల్లు కూడా రాకుండా చూస్తాను. ఎవరు పని చేసినా మంచి పని చేస్తాడు చూస్తాను. కంటోన్మెంట్ వ్యాప్తంగా ఎక్కడెక్కడ నేను తిరిగాను, ఎవరెవరైతే నాకు రిప్రజెంటేషన్ ఇచ్చాను అవన్నీ కూడా పని చేస్తానని మీ మీడియా ద్వారా వారికి తెలిపిస్తున్నాను. అనేక కాలనీలో, అనేక పార్ అనేక బస్తీలలో కూడా ఎక్కడెక్కడైతే పార్కులు ఉన్నాయో ఆ పార్కులలో కూడా ఈ ఓపెన్ జిమ్లు పెడుతున్నాం. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఇప్పుడు ప్రైవేట్ జిమ్లలో వెళ్ళి చేసుకోవడానికి సోమత లేక, డబ్బులు కట్టే సోమత లేక దాంట్లో కంటిన్యూషన్ చేయలేకపోతున్నారు. ఇది ఏదైతే పార్కులలో పెడుతున్నామో ఈ పార్కులలో పెట్టే ద్వారా వాకింగ్ చేసుకొని ఖాళీ కూర్చున్నప్పుడు కూడా అక్కడ ఉండే ఎయిట్ వెరైటీస్ ఏదైతే ఉందో దాంట్లో ఎవరికి ఏది ఇష్టం ఉంటే అది చేసుకొని ఆరోగ్యంగా ఉండడానికి ప్రతి మహిళలకు కావచ్చు, ఇక్కడ పెద్దల మగవాళ్ళకు కావచ్చు, అన్ని ఏజెస్ కూడా అక్కడ వాకింగ్కి వస్తారు. కాబట్టి ఇందాక అక్కడ కూడా చెప్పారు చాలా సంతోషం అని, చాలా వృద్ధులు కూడా ఏదో మాకు తోచినంత చేసుకొని ఒక ఆరోగ్యంగా ఉంటామని కూడా చెప్పడం.